హలో అందరికీ, welcome to my channel Vanitha talks. ఒక మంచి మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు. అదేంటి శ్రావణ శనివారం శుభాకాంక్షలు అని అనుకుంటున్నారా? శ్రావణ మాసంలో శుక్రవారం లక్ష్మీదేవిని ఎంత విశేషంగా పూజిస్తామో అలాగే ఈ శనివారం కూడా వెంకటేశ్వర స్వామిని అదే విధంగా పూజించాలి. ఎందుకంటే విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో పుట్టారు కాబట్టి శ్రావణ మాసం అంటే ఆ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసము. లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తామో వెంకటేశ్వర స్వామిని కూడా అదే విధంగా పూజించాలి. అలాగే ఎవరైనా 7 శనివారాల వ్రతాలు చేసుకునే వాళ్ళు, పిండి దీపాలు పెట్టుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకుంటారంట. ఇలాంటి విషయాలు ఒకప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారులు చెప్పడము, ఏ సమయాల్లో ఎలాంటి వ్రతాలు ఎలాంటి పూజలు చేసుకోవాలి అని పూజారులు చెప్తుంటే తెలుసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ వల్ల పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తలు చెప్పడం వల్ల ఇలాంటి విషయాలు తెలుసుకుంటున్నాము. ఇలాంటి విషయాలనే కాదు, ఏ విషయమైనా తొందరగా వైరల్ అయిపోతుంది కదా. అయితే మనం యూట్యూబ్లలో చూసినా ఎక్కడ చూసినా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని కాకుండా ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా మనకున్న దాంట్లో మన తృప్తి మేరకు ఏ పూజ అయినా ఏ విషయమైనా మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకొని పాటిస్తే మంచిది అని నా అభిప్రాయము. సో ఈరోజు నేను యాక్చువల్లీ ఇది లాస్ట్ శనివారమే నేను ఈ పూజ చేసుకోవాలనుకున్నాను, కుదరలేదు. ఈ శనివారం నేను వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వేసి పిండి దీపాలు పెట్టాను, ఫస్ట్ టైం అన్నమాట. వడపప్పు పానకం పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. శివయ్య అభిషేక ప్రియుడు ఎలాగో ఈ వెంకటేశ్వర స్వామి కూడా అలంకార ప్రియుడు. చూసారుగా ఎంత అందంగా ఉన్నారో. నా వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. Thank you for watching.